అందరికీ నమస్కారం అండి. నేను మీ Sanjana Thallapelli. మార్నింగ్ టీ తాగేటప్పుడు ఎవరికైనా చాలామందికి అంటే మళ్ళీ చాలామందికి ఆ బిస్కెట్స్ తినే అలవాటు ఉంటుంది. నేను ఏంటంటే న్యూట్రీ చాయిస్ బిస్కెట్స్ తింటాను. అందులో చూడండి ఎలా వచ్చిందో. ఇది ఒక దీన్ని ఏమంటారు, బత్త సంచులై, అదే సంచులో ఇట్లా నారలు ఉంటాయి కదా, అది వచ్చింది చూడండి. న్యూట్రీ చాయిస్ బిస్కెటే. ఇదిగోండి చూడండి. మనం ఇవి చిన్నపిల్లలకి వాళ్ళకి ఇస్తూ ఉంటాము. పాపం పిల్లలకి తెలియక ఇది తినేస్తే, ఇది ప్లాస్టిక్ చూడండి లోపల దాకా ఉంది అది. నేను దీన్ని క్లియర్ చేస్తా. చిన్నపిల్లలకి వాళ్ళకి ఇస్తే పాపం తెలియదు కదా, అలాగే తినేస్తారు. ఇదిగో చూడండి. మామూలుగా కాకుండా ఇలా బ్రాండెడ్వి తీసుకుంటే కొద్దిగా క్వాలిటీ ఉంటుంది, మంచి హెల్త్కి కూడా మంచిది. వాళ్ళు కూడా కొన్ని రకాల ప్రికాషన్స్ తీసుకొని మంచి క్వాలిటీ మెయింటైన్ చేస్తారు అని అనుకున్నా నేను కూడా. కానీ చూడండి ఇంత దారుణమా అసలు. ఇది ఎలా ఉంది అసలు? చిన్నపిల్లలు ఎవరైనా తింటే అసలు ఇది వాళ్ళ కడుపులోకి వెళ్తే పరిస్థితి ఏంటి చూడండి. ఇంత టూ మచ్గా ఉంది. దీని గురించి మీరేమనుకుంటున్నారు కామెంట్ చేయండి. అసలు ఇలాంటి వాటిపైన ఎలాంటి చర్యలు తీసుకోవచ్చు, అసలు ఇట్లాంటి వాళ్ళపైన మనకి ఎలాంటి రైట్స్ ఉంటాయి, మనం కూడా ఎలా ఫైట్ చేయొచ్చు కనుక్కుందాము. ఇంత దారుణం అండి. నాకైతే అసలు ఇంకా లైఫ్లో ఇది తినాలి అనే ఫీలింగ్ పోయింది. నేను చాలా ఇయర్స్ నుంచి బ్రిటానియా కంపెనీ మామూలుగా టీ బిస్కెట్స్ వస్తాయి కదా, అవే ఎక్కువ తినేదాన్ని. ఈ మధ్యనే ఇదిగో ఈ న్యూట్రీ చాయిస్ స్టార్ట్ చేశాను. నేను అసలు ఇలా ప్రెస్ చేశానో లేదో మధ్యలోంచి ఇలా వచ్చింది. నాకేంటంటే బిస్కెట్ని డైరెక్ట్ కాకుండా బ్రోక్ చేసి మధ్యలోకి విరిచేసి తినే అలవాటు. అలా ఇలా ఇది బయటపడింది, లేకపోతే ఎలా ఉండేది అసలు. నిజంగా చిన్నపిల్లలు తింటే మాత్రం చాలా సఫర్ అయ్యేవాళ్ళు ఇది కడుపులోకి వెళ్తే. చూడండి, ఇది మళ్ళీ ప్లాస్టిక్ సంచి, బత్త సంచి అంటారు కదా దాన్ని, గోనె సంచి అట్లాంటివి ఉంటాయి కదా, దాని ఆనవాళ్ళు.